Masood Azhar మరణించాడు. రెండు వేల ఇరవై నాలుగు ఆంగ్ల సంవత్సరం మొదటి రోజున యావత్ భారతావనికి ఇది ఒక శుభవార్త. గుర్తు తెలియని వ్యక్తి చేసినటువంటి మరో హత్య. జనవరి ఒకటవ తారీఖు ఉదయం ఐదు గంటలకి పాకిస్తాన్లోని బహావల్పూర్లో మసీదు నుండి తిరిగి వస్తుండగా బాంబు దాడిలో తీవ్రంగా గాయపడి అక్కడికక్కడే మరణించాడు మసూద్ అజహర్. నిన్నటి నుంచి బహావల్పూర్ బాంబ్ బ్లాస్ట్ దృశ్యాలు ఎక్స్ అంటే ట్విట్టర్ మాధ్యమంలో మొదట వైరల్ అయి తరువాత ఇతర సోషల్ మీడియాలో ప్రచారంలోకి వచ్చాయి. అన్నోన్ వ్యక్తి చేసినటువంటి చేస్తున్నటువంటి వరుస హత్యల్లో ఇది ఇరవై నాలుగవది గత మూడు నెలల కాలంలో. విషప్రయోగం వలన చనిపోయినటువంటి దావూద్ ఇబ్రహీం, బాంబ్ బ్లాస్ట్లో చనిపోయినటువంటి మసూద్ అజహర్ల హత్యలు వెనుక ఒక కారణం ఉంది. దావూద్, మసూద్ అజహర్ ఇద్దరూ కూడా కొత్త రాజకీయ పార్టీలు పెడతామని ప్రకటించిన కొద్ది రోజుల్లోపే హత్య చేయబడ్డారు. ఇంతవరకు జరుగుతున్న హత్యల విషయంలో పాకిస్తానీ గూఢచార సంస్థ ఐఎస్ఐ ఎలాంటి ప్రకటన చేయలేదు, మన దేశపు రా హస్తం ఉందని చెప్పేసుకుంటూ. గత వారం పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ అమెరికాలో పర్యటించాడు. బజ్వా తర్వాత ఆర్మీ చీఫ్గా బాధ్యతలు చేపట్టినటువంటి అసీం మునీర్ మొదటిసారిగా అమెరికాలో పర్యటించాడు. అయితే ఒక సంవత్సరం పాటు ప్రయత్నించిన మీదట అమెరికా నుండి అనుమతి లభించింది ఈ అసీం మునీర్కి. తన పర్యటనలో భాగంగా అమెరికా విదేశాంగ మంత్రి ఆంటోనీ బ్లింకన్ని కలవాలని ప్రయత్నించినా మొదట కేవలం సీనియర్ అధికారులతో మాత్రమే సమావేశానికి అనుమతించింది అమెరికా. కానీ తరువాత ఆంటోనీ బ్లింకన్తో ఎలాగోలాగా సమావేశమయ్యాడు అసీం మునీర్. ప్రస్తుతం ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం జరుగుతున్నటువంటి క్రమంలో ఇస్లామిక్ దేశమైనటువంటి పాకిస్తాన్తో చర్చలు జరపడం మేలని భావించి బ్లింకన్తో సమావేశం అవడానికి అమెరికా అనుమతించింది. పెంటగాన్ చీఫ్ లాయిడ్ ఆస్టిన్తో కూడా సమావేశమయ్యాడు అసీం మునీర్. అటు ఆంటోనీ బ్లింకన్ కానీ ఇటు పెంటగాన్ చీఫ్ లాయిడ్ ఆస్టిన్ నుంచి కానీ ఎలాంటి హామీలను రాబట్టలేకపోయాడు అసీం మునీర్. ఇద్దరూ చాలా స్పష్టంగా చెప్పింది ఏంటంటే ముందు పాకిస్తాన్లో ఉన్న టెర్రర్ గ్రూపులను అణచివేయమని. పిక్చర్ చాలా క్లియర్గా కనబడుతోంది కదా. అసీం మునీర్ అమెరికా పర్యటనలో ఉన్నప్పుడే దావూద్ ఇబ్రహీం విషప్రయోగం వలన చంపబడ్డాడు. అసీం మునీర్ అమెరికా నుండి తిరిగి వచ్చిన తర్వాత మసూద్ అజహర్ చచ్చాడు. ఐఎస్ఐ అండా దండా లేకుండా ఇవేవీ జరగవు. అసలు వీళ్ళకి ఎప్పటికప్పుడు ఇంటెలిజెన్స్ సమాచారం ఇస్తూ అంగరక్షకులను ఏర్పాటు చేసేదే ఐఎస్ఐ. సో అంతర్జాతీయ ఆర్థిక సంస్థలు పాకిస్తాన్కి అప్పులు ఇవ్వడానికి నిరాకరిస్తున్నటువంటి తరుణంలో తన టెర్రర్ గ్రూపులను తానే నాశనం చేయాల్సిన గతి పట్టింది ఐఎస్ఐకి. అమెరికా కూడా గట్టిగా పట్టుపడుతూ ఉన్నది కనుక తప్పనిసరి పరిస్థితుల్లో హత్యలు జరుగుతూ ఉన్నాయి. అయితే ఇది భారత్కు లాభిస్తుంది అనుకోవడం భ్రమ.
ఆర్థికంగా నిలదొక్కున్నాక మళ్ళీ మామూలే. అమెరికా అవసరం కోసం ఇదంతా జరుగుతున్నది. ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా పాక్ టెర్రర్ గ్రూపులు హమాస్తో కానీ ఇరాన్తో కానీ చేతులు కలపకుండా ముందు జాగ్రత్త చర్యగా అమెరికా పాకిస్తాన్ మీద తెస్తున్నటువంటి ఒత్తిడి ఇది. అది సంగతి. ఈ వార్తపై మీ ఒపీనియన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thanks for watching. జై హింద్, జై భారత్.